오, 민다, 오, 민다, 오, 민다, 오, 민다, 오, 민다, 오, 다

ఓం నమో వెంకటేశయ్య రేపు పుట్టినరోజు చేరుకుంటున్న మా స్టార్ చిరంజీవి గారి అరవై తొమ్మిదవ పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నయ్య ఆయుర్వాలతో ఉండాలని అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ ముఖ్యమంత్రి అయినందుకు ఈ మొక్కు గురించి రాయబ రాబోయే కాలంలో పవన్ కళ్యాణ్ కూడా ముఖ్యమంత్రి అవ్వాలని ఆ దేవుని వేడుకుంటున్నాను నా ప్రధాన కోరిక పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని అదేవిధంగా కొనిదల కుటుంబం మొత్తం నాగబాబు సార్ నాగబాబు అన్నయ్య రామ్ చరణ్ గారు ప్రతి ఒక్కరు అందరూ ఆయుర ఆయుధ ఆయులతో ఉండాలని ఆ మెగా ఫ్యామిలీ మొత్తం బాగుండాలని ఈ మొక్కులు తీర్చుకుంటున్నాను అన్నయ్యకి ముందస్తుగా అరవై తొమ్మిదవ పుట్టినరోజు శుభాకాంక్షలు గతంలో మొదటిసారి ప్రజారాజ్యం పార్టీ ముందు పెట్టినప్పటి నుంచి వరుసగా కొనిదేల ఫ్యామిలీ బాగుండాలనేసి ప్రతి ఏ ఏడాది ఈ ఆంధ్రప్రదేశ్ కొండకి కోటకి కులదండాలతోన్నాను నా కోరిక పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని అన్నా అదే నా ప్రధాన కోరిక ఇది ఎన్నో సార్లు ఇది సార్లు చేశాను ఇది ఎరియాక్ట్ ఒకసారి సరే కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీకి కూడా వచ్చింది ఎరియాక్ట్ చాలా సంతోషంగా ఉంది గతంలో చిరంజీవి గారు కూడా గెలవాలని అలపిడి నుంచి ఉల్దండాలతో మా బయలుదేరను గెలిచారు అదేవిధంగా తిరుపతి నుంచి పార్టీ స్థాపించాలని పోటీ చేయాలని కూడా ముందే ప్రకటించాను రాజకీయాల్లో ముందే చిరంజీవి గారిని అదేవిధంగా తిరుపతిలో పార్టీ సాధించడం అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మన్ ప్రకృతి వైపరీత్యంలో మెగా ఫ్యామిలీ దేశంలోనే ప్రపంచంలోనే మెగా ఫ్యామిలీ ముందుంటుంది కాబట్టి మెగా ఫ్యామిలీ కొన్ని కొన్నిదేళ్ల ఫ్యామిలీ మొత్తం బాగుండాలని నేను కోరుకుంటున్నాను నా భగవంతుడు